మలయాళ భామ మంజు వారియర్కు కోలీవుడ్లో అవకాశాలు వెతుక్కుంటూ వస్తున్నాయనే చెప్పాలి. మాతృభాషలో అగ్ర కథానాయిక నటిస్తున్న ఈ బ్యూటీ ధనుష్ భార్యగా అసురన్ చిత్రంతో కోలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. ఆ చిత్రం మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత అజిత్ సరసన తునివి చిత్రంలో యాక్షన్ హీరోయిన్ గా నటించారు. అది మంచి విజయాన్ని సాధించింది. తాజాగా రజనీకాంత్ సరసన vettaiyan చిత్రంలో నటించారు. ఈ చిత్రం అక్టోబర్ పదో తేదీన ప్రపంచవ్యాప్తంగా తెరపైకి రానుంది. కాగా ఇందులో రజనీకాంత్ తో కలిసి మనసిలా కలుపు కలర్ఫుల్ సాంగ్ లో అదిరిపోయే స్టెప్పులు వేశారు. ఈ క్రమంలో తాజాగా నటుడు విజయ్ సరసన నటించడానికి సిద్ధమవుతున్నట్లు ప్రచారం సామాజిక మాధ్యమాల్లో అవుతుంది. రాజకీయ పార్టీని ప్రారంభించిన విజయ్ చివరిగా తన అరవై తొమ్మిదో చిత్రంలో నటించడానికి సిద్ధమవుతున్నారు. హెచ్ వినోద్ దర్శకత్వం వహించిన చిత్రాన్ని కేవీఎన్ పిక్చర్స్ సంస్థ భారీ ఎత్తున నిర్మిస్తుంది. అక్టోబర్ నెలలో చిత్రం సెట్ పైకి వెళ్లనుంది. ఇది నటుడు విజయ్ రాజకీయ భవిష్యత్తుకు దోహదపడే ఆ విధంగా ఎంటర్టైన్మెంట్ అంశాలతో పాటు రాజకీయ నేపథ్యంలో సాగే కథా చిత్రంగా ఉంటుందని సమాచారం. ఇకపోతే ఇందులో నటించే హీరోయిన్ ఎవరన్న విషయంలో పెద్ద చర్చ జరుగుతుంది. నటీమణుల లిస్టు పెరుగుతుంది. ముఖ్యంగా నటి సమంత, శ్రీలీల, సిమ్రాన్, పూజా హెగ్డే పేర్లు ప్రచారంలో ఉన్నాయి. తాజాగా నటి మంజు వారియర్ పేరు వెలుగులోకి వచ్చింది. తునివి చిత్రంలో నటిస్తున్నప్పుడే దర్శకుడు హెచ్ వినోద్ తనకు మరో చిత్రంలో అవకాశం కల్పిస్తానని చెప్పినట్లు నటి మంజు వారియర్ ఇటీవల ఓ భేటీలో పాల్గొన్నారు. దీంతో ఆమె విజయ్ సరసన నటించడం ఖాయమనే ప్రచారం జరుగుతుంది. ఈ విషయంలో క్లారిటీ రావాలంటే చిత్రవర్గాలు అధికారికంగా ప్రకటించాల్సిందే.